ఎలా అనిపించింది?
సినిమా అయితే చాలా చాలా బాగుందండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, ఎమోషనల్ ఉంది, కామెడీ సీన్స్ అయితే పక్కా హైలైట్గా ఉంది.
మీకు ఏం నచ్చిందండి ఎక్కువ మూవీలో?
Emotional and comedy and music చాలా చాలా మంది. ఎప్పుడు ఫ్రెండ్ క్యారెక్టర్స్ ఇట్లా వచ్చేవారు కదా, ఫస్ట్ టైం హీరో క్యారెక్టర్ చేస్తున్నాడు. చాలా చాలా బాగుంది సినిమా మాత్రం బాగుంది. హీరోయిన్ కూడా అంటే షార్ట్ ఫిలిమ్స్ లో సీరియల్లో చూసాము, ఫస్ట్ టైం హీరోయిన్ గా నటించింది. ఇద్దరు కూడా చాలా బాగున్నారు. Ali Raj కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా చేశారు.
బోల్డ్ సీన్స్ ఎలా అనిపించాయి మరి? వల్గర్ ఉన్నాయి అంటున్నారు.
అలా
ఫ్యామిలీస్ కూడా చూడొచ్చా మూవీని?
చూడొచ్చు, పక్కా చూడొచ్చు, ఫ్యామిలీ కూడా చూడొచ్చు.
యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది మరి?
యాక్టింగ్ అయితే చించేశారు, చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చాలా మంచిగా చేశారు.
ఎక్కడన్నా బోర్ కొట్టినట్టు అనిపించిందా మరి మీకు?
నో నో నో, బోర్ అంటే ఏమీ అనిపించలేదు, ఇంట్రెస్టింగ్ ఉంది. ఫ్యామిలీతో పక్కా చూడొచ్చు, అంటే ఫ్రెండ్స్తో కూడా రావచ్చు. ఇంట్రెస్టింగ్ మూవీ
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది మరి?
ఆల్మోస్ట్ అన్నీ బాగుందండి. డైరెక్టర్ కూడా మంచిగా మూవీ ఇచ్చేసారు, చాలా బాగుంది. కొరియోగ్రఫీ అంతా బాగుంది,
కామెడీ ఎలా అనిపించింది మరి మూవీలో?
కామెడీ బాగుంది.
బాగుంది. ఓవరాల్గా మూవీ హిట్ అనుకుంటున్నారా?
హిట్ ఏనండి, పక్కా హిట్ అవుతుంది. చాలా చాలా అంటే ఇంకా మంచి పొజిషన్లోకి రావాలనుకుంటున్నాను.
5కి రేటింగ్ ఎంత ఇస్తారు మరి? 5కి 5?
5.
చాలా మనకు ఇంద్రధనుసు 7 కలర్స్ అందరికీ తెలిసిందే. లైఫ్లో కూడా మస్త్ షేడ్స్ అనే టైటిల్కి ఒక బ్యాక్ బోన్ నెగిటివ్, ఒక ఫ్రెండ్ అనుకోండి, ఒక స్పీడ్ బుల్ పర్సన్ అనుకోనివ్వండి. డైరెక్టర్ కూడా స్క్రీన్ ప్లే చాలా అద్భుతంగా చూపించారు. లైఫ్లో సక్సెస్ అనేది అంత ఈజీగా రాదు. బిజినెస్ ప్రకారంగా ఒక సక్సెస్ అవ్వాలంటే ఎన్నో ఎత్తుపల్లాలు ఉంటాయి. బట్ బ్యాక్గ్రౌండ్గా ఫ్యామిలీ సపోర్ట్ కానీ ఫ్రెండ్స్ సపోర్ట్ కానీ ఒక రోలర్ కాన్సెప్ట్తో TharynBhaskar గారి గెస్ట్ రోల్ కూడా చాలా అట్రాక్టివ్గా అనిపించింది. లీడ్ ఏంటంటే మనకు ఫ్లెక్సీస్ అనేది కామన్ ఈ రోజులలో. ఆ ఫ్లెక్సీస్ డిజైనింగ్ కళ, ఆ కళ ఉన్న వాళ్ళు ఎక్కడైనా సక్సెస్ అవుతారు. ఎత్తుపల్లాలుగా మన Abhinav Gomatam కూడా క్యారెక్టర్లో అభినవ్ కూడా చాలా కూల్ ఇన్నోసెంట్గా ఒక మంచి బ్యూటిఫుల్ మూవీ, ఒక కలర్ఫుల్ లైఫ్ ఎలా ఉండాలనేది సక్సెస్గా చూపించే విధానం, మేకింగ్ కూడా చాలా బాగుంది. All the best movie team, all the best Abhinav Gomatam.
చాలా బాగా నచ్చింది అన్న. అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో, మన లైఫ్లో ప్రతి ఒక్కరి లైఫ్లో ఎక్కడో ఒక దగ్గర నువ్వు చేయలేవు, నువ్వు చేయలేవు, నువ్వు చేయలేవు అని చెప్పి ప్రతి ఒక్కరు అంటూనే ఉంటారు కదా. అలా అనే ఒక అతను ఎంత కష్టపడి తన మొత్తం ఒక షాప్ని ఎలా అయితే ఎండింగ్ వరకు చేసుకుంటాడో, ఎలా అయితే సక్సెస్ అవుతాడో అని చాలా అంటే చాలా బాగా చూపించింది అన్న. నాకు చాలా బాగా నచ్చింది. అభినవ్ అన్న నువ్వు గ్రేట్ అన్న, ఎక్కడున్నా కానీ హీరో అన్న నువ్వు. అంటే మనం ఇన్ని సినిమాల్లో నవ్వుతూ నవ్వుతూ చూసాం కానీ అంత కామెడీ రోల్స్ కామెడీగా చేశాడు. కానీ ఈ సినిమాలో మాత్రం హీరో మెటీరియల్ అన్న. అంటే ప్రతి ఎమోషన్, అంటే హీరోకు ఉండాల్సిన అన్ని క్వాలిటీస్ ఉన్నాయన్న. అంటే ఇటు సాంగ్స్లో కానీ చాలా డైలాగ్స్ కానీ ఆ ఎమోషన్ కానీ, ఒక సాంగ్ ఉంటుంది అన్న సెకండ్ హాఫ్లో నిజంగా ఏడిపించేసింది అన్న. అంత అంటే అంత బాగా చేసింది.
హైలైట్స్ అంటే ప్రతి సీన్ హైలైట్ అనే చెప్పుకోవచ్చు అన్న. ఒక కాంపిటీటర్ అన్న, అంటే నువ్వు చేయలేవు అని అక్కడి నుంచి అరే ఎంత బాగా చేసినావురా అని అనిపించాడు చూడండి. నాకు ఆ పాయింట్ నచ్చిందన్న. సో Masth Shades Unnai Ra అని సినిమాని మీరు అందరు చూడండి. ఇది ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ మూవీ అన్న, ఫ్యామిలీ అందరు వచ్చి చూడండి. ఇంకోటి చెప్తున్నా, లాస్ట్ ఈ సినిమాని ఎలాంటి వాళ్ళు చూడాలంటే పిల్లలు, పెద్దోళ్ళు, పెళ్ళైన పెళ్ళికాని, లవర్నో లవ్లైనా, బ్రేకప్ అయిన, ఆఖరికి ముసలోళ్ళు కూడా వెళ్ళి థియేటర్లో చూడండి. అందరికి నచ్చే సినిమా అన్న ఇదైతే. Thank you.